ఎగ్ తో చాలా సింపుల్ గా చేసుకునే స్నాక్ అవుట్ చూపిస్తాను. వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఇంట్లో తినడానికి ఏమీ లేకుండా గుడ్లు మాత్రమే ఉంటే గనక ఇలాంటి రెసిపీస్ చాలా సింపుల్ గా చేసేయచ్చు. లోపల సాఫ్ట్ గా, పైన ఏమో క్రిస్పీ క్రిస్పీగా అదిరిపోయినాయి. ఒక్కసారి తిన్న స్టార్ట్ చేస్తే ఆపడం అయితే ఎవరి తరము కాదు. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతాయండి. ఖచ్చితంగా ట్రై చేయండి. ఈవినింగ్ అయ్యేటప్పటికి ఏదో ఒక స్నాక్స్ గుర్తొస్తాయి. ఇలా క్లైమేట్ బాగుంటే ఇంకా ఏదైనా తినాలనిపిస్తుంది కదా. అలాంటప్పుడు చిటికలో చేసుకునే ఈ ఎగ్ రెసిపీని చేశారంటే చాలా సింపుల్ గా చేసేయచ్చు, చాలా సింపుల్ గా తినేయచ్చు. మన వీడియోస్ చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారా? ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సరే, మరి ప్రాసెస్ లోకి వెళ్ళిపోదాం. ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు శనగపిండి, హాఫ్ కప్ బియ్యం పిండి, గరం మసాలా, కారం, సాల్ట్ వేసి వాటర్ పోస్తూ బ్యాటర్ ని ఇలా చిక్కగా కలిపేసుకోవాలి. తర్వాత ఎగ్స్ ని ఉడకబెట్టి ఇలా మధ్యలోకి కట్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఎగ్ ని తీసుకొని రెడీ చేసుకున్న బ్యాటర్ లో ముంచి, తర్వాత బ్రెడ్ క్రమ్స్ లో ముంచి చక్కగా కోట్ అయిపోయిన తర్వాత ఆయిల్ లో డీప్ ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. మంచిగా ఈజీగా స్నాక్ అయితే రెడీ అయిపోతుంది. ఈ వీడియో నచ్చితే కనుక please like, share, subscribe to my channel. కొంచెం సపోర్ట్ చేసి, మనం 20K దగ్గరగా ఉన్నామండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు ఉపయోగపడుతుంది. Please subscribe. Thank you. Bye bye.